హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము, LB Nagar LPT market నుండి. ఇక క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ ఎప్పుడు అంటే ప్రతి వారం మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. పట్టు శారీ మ్యానుఫ్యాక్చరర్స్ అండి, వీవర్స్, అన్ని రకాల పట్టు శారీస్ ఉంటాయి. అంటే తక్కువ ప్రైస్ నుంచి మొదలు పెడితే ప్యూర్ వరకు, వెడ్డింగ్ కలెక్షన్స్ వరకు అన్నీ ఉంటాయి. వాటితో పాటు మనకి పెట్టుబడులకు కానీ ఫ్యాన్సీ కానీ అలాంటి కలెక్షన్ కూడా కావాలి కదా. సో అలాంటి పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారండి. ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకైతే ఈ విషయం తెలిసిందే. ఇంకా ఈరోజు కూడా పట్టు శారీస్ కనబడుతున్నాయి, ఫ్యాన్సీ వెరైటీస్ కూడా కనబడుతున్నాయి. ఒకసారి మిగతా డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుందాం.
హాయ్ మా.
Hello sir,
hi అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయి. మంచి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఫ్యాన్సీ మా, బనారస్ ఫ్యాన్సీ. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే
చూడండి, పళ్ళు కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది, చిన్న బుట్ట వస్తుంది మా, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 800కి 2 శారీస్ అండి.
ఓకే, చూసారు కదా, 800 రూపీస్ 2 శారీస్ అంట. చాలా బాగున్నాయండి. మైకా ప్రింటెడ్లో ఇది కొత్త వెరైటీ, కలంకారీ ఫిగర్ డిజైన్తో వచ్చింది. ఇది చూడండి.
ఇది ఒక డిజైన్. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. కాంబో ఆఫర్ అనేది మ్యాండేటరీగా 2 శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే,
ఈ ఎపిసోడ్లో ఏదైనా 2 శారీస్ అండి. దీంట్లో సింగిల్ శారీ, ఇంకొక దాంట్లో కూడా సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఇది ఒక డిజైన్. ఇది
4 డిజైన్స్ వరకే వచ్చాయండి. మళ్ళీ దాంట్లోనూ కలర్స్ వచ్చాయి. ఏవైనా 2 డిజైన్లు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
800 రూపీస్కి 2 శారీస్. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అని చెప్పారు కదా మీరు.
అదనంగా ఉంటుందమ్మా.
ఇదైతే పైతానీ లైక్ అలాంటి డిజైన్లో ఇచ్చారు.
చూడండి, బాందిని ప్రింట్ కూడా వచ్చేసింది మా.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది సార్.
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్ మా. చిన్న కంచి బార్డర్ వచ్చేసి 2 సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
ఓకే, వీవింగ్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుందండి.
ఓకే, చూడండి వీవింగ్లో వచ్చింది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది
మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా వచ్చేసాయి.
సీక్వెన్స్. చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది.
ఇది
సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుందండి.
సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ అయితే. ఇప్పుడు ఇవన్నీ రన్నింగ్ మోడల్స్, డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి క్లాత్లో చాలా రకాల డిజైన్స్ వచ్చాయండి.
చూడండి, ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాను.
ఇప్పుడు అవి కూడా
1400కి 2 శారీస్ అండి.
1400 రూపీస్కి 2 శారీస్. ఇట్లా చిన్న బార్డర్, వీవింగ్ బార్డర్లో వచ్చింది.
ఈ పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. మార్కెట్లో కూడా బాగా ట్రెండీ వెరైటీ.
ఇది చూడండి
ఇది ఒక డిజైన్
బాగుంది చూడండి, ఒక లీఫ్ డిజైన్ ఇచ్చారు, కొంచెం పెద్దదిగా ఆ డిజైన్ అనేది చాలా బాగుంది.
చూడండి,
1400కి 2 శారీస్ తీసుకోవచ్చు. పర్పుల్ వచ్చేసింది, పికాక్ బ్లూ, నవీ బ్లూ, ఇట్లా కలర్
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. వెరైటీ వచ్చేసి ఇది జార్జెట్ మా.
కదా.
ఇది మనకి చిన్న పైపింగ్ బార్డర్ వచ్చేసి ఇదంతా ప్రింట్ మా. ఇది ఫాల్ ప్రింట్ వస్తుంది చూడండి,
ఓకే, డిజైన్ చాలా బాగుందండి. పికాక్స్ ఇచ్చారు, అంటే అది కూడా మీనా వీవింగ్ లాగా కనిపించేట్టుగా ప్రింట్స్ లో ఇచ్చారు.
మనకి ప్రింట్లో వచ్చింది.
పళ్ళు
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చేపటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్ బాగుంది. పైపింగ్ కూడా ఇచ్చారు కదా, నీట్ గా కనబడుతుంది.
ఇది వచ్చేసి 1500కి 2 శారీస్ మా. ఇది కూడా కాంబో ఆఫరే.
నైస్. 1500 రూపీస్కి 2 శారీస్ వస్తాయండి. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇంకా డిజైన్
మార్కెట్లో సింగిల్ శారీ వచ్చేసి 1000 రూపీస్ సేల్ చేస్తున్నారండి.
అవును.
ఇది ఒక డిజైన్ మేడం. ఇది ఎన్ని డిజైన్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. 1500కి 2 శారీస్ అండి.
ఓకే,
ఇది కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇది ఒక డిజైన్, మనకి గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇన్ని కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయండి. 1500కి 2 శారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది లెనిన్ మా. ఇది చిన్న కాపర్ జరీతో బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుంది మా.
ఓకే, పైన వైపు చూసారా, రుద్రాక్ష డిజైన్ లో చిన్న బార్డర్ ఇచ్చారు. కింద వైపు కూడా కడి బార్డర్ ప్లస్ రుద్రాక్ష బుటీస్ బార్డర్ ఇచ్చేసారు. చాలా బాగుంది ఆ బార్డర్.
పళ్ళు, ఇది బ్లౌజ్ మా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, లైన్స్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది మనకి చూస్తే మంగళగిరి స్టైలే గుర్తొస్తుంది.
మంగళ
బాగుందండి, డీసెంట్ లుక్ తో ఉంటాయి.
చూడండి,
బార్డర్ ఇలా ఇవ్వడం వల్ల ఇంకా బాగా అనిపిస్తుంది.
ఇది కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. 1700కి 2 శారీస్ అండి.
చూసారు కదా, 1700 రూపీస్కి 2 శారీస్. ఇవైతే ఇట్లాంటి మోడల్స్ లెహెంగాస్ బాగా ట్రై చేస్తున్నారు ఈ మధ్యన, సో అట్లా కూడా మనం ట్రై చేయొచ్చు.
డిజైన్స్ ఇప్పుడు బార్డర్ మారింది చూసారా, చెక్స్ లోనే బార్డర్ మారింది. ఇందాక కడి బార్డర్ చూసాం కదా, ఇక్కడ మ్యాంగో బూటీస్ ఇచ్చారు బార్డర్ లో.
ఇట్లా బ్రోకెట్ డిజైన్ కూడా వస్తుంది.
ఇది వేరు, అంటే డిజైన్ వేరు.
ఇది వచ్చేసి single colour single design saree ఇది.
ఓకే, ఇది ఒక డిజైన్.
చూడండి, ఇన్ని డిజైన్స్ ఏవైనా 2 శారీస్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇన్ని డిజైన్స్ లో ఏవైనా 2 saris 1700. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది వచ్చేసి ప్యూర్ చందేరిమా.
ప్యూర్ చందేరి పైన వీవింగ్ అండి, మీనా వీవింగ్ తో ఇచ్చారు. చాలా బాగుంటుంది చీర అయితే. ఈ డిజైన్ మొత్తం వస్తుంది, ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది వీవింగ్.
సరే, ప్రింట్ కాదమ్మా, వీవింగ్ ఇది.
మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిద్దాం సార్.
చూడండి కావాలనుకుంటే
కట్ బుట్ట ఏం మాత్రం రాలే చూసారా, ఏ ఫ్లవర్ కి కానీ కొంచెం కూడా దారం బయటకు రాలేదు.
చూడండి.
థ్రెడ్
పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
చాలా గ్రాండ్ గా
ఇవన్నీ కూడా single colour single design saris మా ఇవి.
ఉంది.
క్యాట్లాగ్ పీసెస్ ఇవి. ఇవి కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నాను.
సూపర్ గ్రే కలర్ అండి.
1300కి 2 శారీస్ మా. సింగిల్ శారీ ప్రైస్లోనే
1300కి ఒక్క చీర కొనే ప్రైస్ లో 2 చీరలు వస్తున్నాయండి.
రెండు చీరలు.
సూపర్ అసలు, అసలు మిస్ చేసుకోకండి. నచ్చితే గనక డిజైన్స్ అయితే బాగున్నాయి. ఇంకొకటి క్లాత్ కూడా ఇప్పుడు ఎండాకాలంలో ఏదైనా కూల్గా ఉండాలి మనం వేసుకునే క్లాత్స్ అనుకుంటాం కదండి, అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు చూడండి కొన్ని పార్టీ వేర్ ఫంక్షన్స్కి వేసుకునే విధంగా కూడా వచ్చాయి.
ఈ పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి మీది.
చాలా బాగుంటాయి. వన్ శారీ తీసుకునేటువంటి ప్రైస్లో 2 శారీస్ వస్తున్నాయి.
2 శారీస్ అండి. ఇప్పుడు ముందే చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకే అండి.
స్టాక్ ఉన్నంత వరకే త్వరపడండి.
1 అవర్లో కూడా అయిపోవచ్చు.
అది ఇది కూడా బాగుంది.
ఇది ఓన్లీ మా దగ్గర ఒక 300 శారీస్ ఉంది అవైలబుల్ ప్రజెంట్ అయితే.
ఓకే, ఆఫ్ వైట్ బాగుంది ఇది.
చూడండి, 1300కి 2 saris, buy one get one.
1300 ఓన్లీ. Next చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఆర్గంజమ్మ. ఇది మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
ఓకే, అసలు
పై బార్ కూడా చిన్న బార్డర్ వస్తుంది,
కతాన్ శారీ స్టైల్లో ఆర్గంజా పైన తీసుకొచ్చారు.
కథాన్ స్టైల్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మా ఇది బూటీ వస్తుంది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే.
బూటీ
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650 మా.
1650. చూసారా ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఆర్గంజా, తెలుసు కదా. చాలా బాగుంది, అంటే ప్రీమియం క్వాలిటీ.
ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పెరప్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. పార్టీ వేర్ సారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వన్
ఇది వచ్చేసి బనారస్ పైతానీ మా ఇది. చూడండి,
బెనారస్ పైతానీ. అసలు చూసారా మనకి నారాయణపేట స్టైల్ బార్డర్ ఇచ్చారు. ఇదంతా కూడా జరీ వీవింగ్, మధ్యలో డ్రాప్ బుటీ లైన్ ఇచ్చారు. రెండు వైపులా సేమ్ బార్డర్ అండి. పళ్ళు పైతానీ, టజల్స్ వచ్చాయి, బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి 1350 రూపీస్ మాత్రమే మా.
1350.
ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు షాపింగ్ ఇచ్చేసారంటే ఇలాంటి నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుందండి.
ఓకే,
అన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1350.
నెక్స్ట్ ఇది సార్.
వచ్చేసి ఇది జార్జెట్ మా, ఇది మనకి కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో వస్తుందండి.
ఓకే,
వీవింగ్ డిజైన్, క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ లైట్ వెయిట్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ అండి.
చాలా అండి. మీనా వీవింగ్ కదా, బాగుంది డిజైన్.
రిచ్ పళ్ళు, బ్లౌజ్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుందండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి.
1800. లైట్ వెయిట్ ఉంటాయండి, బాగా బాగుంది. ఇవన్నీ ఇప్పుడైతే ఆఫర్లో ఇస్తున్నారు. ఆల్రెడీ దీన్ని 2500 రేంజ్ ఉన్నటువంటి చీర 1800 రూపీస్లో వస్తుంది.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా దీంట్లో.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి జార్జెట్ మా, చిన్న కడ్డీ బార్డర్ చూడండి,
చిన్న బార్డర్, శారీ అంతా ప్లెయిన్. అసలు ఈ బార్డర్ దీనికి అట్రాక్షన్ అండి. రెండు వైపులా సేమ్ ఇచ్చారు. షార్ట్ పళ్ళు.
షార్ట్ పల్లె ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మా, క్లాత్ అనేది కూడా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. దీని బ్లౌజ్ అండి, ఇది బనారస్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే.
1800లో వస్తుందండి ఈ చీర కూడా.
18.
చిన్న బార్డర్ కదా, కట్టుకుంటే కూడా బాగుంటుంది లుక్.
చూడండి ఇది వచ్చేసి డోలా సిల్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇది ఇప్పుడు సేమ్ ప్రైస్
ఇది కూడా మార్కెట్ సేమ్ ప్రైస్లో ఉంది. మార్కెట్లో 2500 సేల్ చేస్తున్న వెరైటీ ఇది.
డోలా క్రేప్.
చూడండి, మనం వచ్చేసి 1800కి ఇస్తున్నాము. చూడండి చూడండి, ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి,
1800 రూపీస్లో వస్తాయండి ఈ శారీస్ అన్ని.
Checks pattern, zari lines pattern ఇచ్చారు. ఆల్రెడీ ప్లెయిన్ చూసాం కదా, ఇవి ఏవైనా కూడా సేమ్ ప్రైస్. నెక్స్ట్ చూద్దాం.
వచ్చేసి బనారస్ మా ఇది మార్కెట్లో కొత్తగా వచ్చిన వెరైటీ ఇది.
అస్సలు స్మాల్ చెక్స్ ఇచ్చారండి. బేస్ అంతా జీరో చెక్స్, తర్వాత ఈ బూటా ఇచ్చారు చిన్న చిన్నగా. కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇట్లా
కంచి బార్డరు, పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుందమ్మా. చూడండి, పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి 2400 అండి.
2400.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. పట్టు శారీ లాగా లుక్ వస్తుందండి ఇది. ఇది ఒక డిజైన్ దాంట్లోనే. చాలా రిచ్ లుక్ ఉంటాయండి. Trendy colour combination, only 2400. ఇది వచ్చేసి కడ్డీ జార్జెట్ మా ఇది.
కడీ జార్జెట్లో
కడ్డీ జార్జెట్లోనే
కలర్ చూసారా, orange and green colour combination అండి. సిల్వర్ జరీతో ఇచ్చారు, బాగుంది.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందమ్మా. బ్లౌజ్ వచ్చేసి చిన్న జెర్ lines ఉంటుంది, contrast వచ్చేసి చాలా రిచ్ లుక్ ఉంటాయి సారీస్ ఇవి.
Green zari lines,
ఇట్లా కూడా మంచి కలర్ combinations designs ఉన్నాయి.
pink,
దీని ప్రైస్ వచ్చేసి 3000 అండి. ఇది 3000.
3000 rupees.
Pure కడ్డీ జార్జెట్ అండి. చూడండి, ఇలా కంచి బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా same price.
Lavender and red designs చూసారా, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా 2 డిజైన్స్ వచ్చాయి,
చాలా రిచ్ లుక్ ఉంటాయి మా సారీస్ ఇవి.
Same price. Next చూద్దాం.
ఇది వచ్చేసి బనారస్ మా. చిన్న కంచి బార్డర్ వచ్చేసి యాంటిక్ జరీతో టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలాంజల్ వర్క్ వస్తుందండి విత్ మీనా వర్క్ తోటి. పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలాగా ఉంటుంది.
మొత్తం ఇచ్చారు, అంటే హాఫ్ హాఫ్ ఇవ్వకుండా మొత్తం ఇచ్చారండి. ఇక్కడ ట్రెండింగ్ కలర్ కదా పర్పుల్, ఆ తర్వాత కొంచెం లావెండర్ షేడ్ లో తీసుకున్నారు చూడండి. ఎక్సలెంట్ ఉన్నా ఇంకా ఫాస్ట్గా తీసేసుకోవాలి.
దీని ప్రైస్ వచ్చేసి 3400 అండి.
ఓకే, 3400 రూపీస్.
ఇది ఒక డిజైన్. చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
2 డిజైన్స్ వచ్చాయండి ఇందులో. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ ఇది.
బనారస్ ఫ్యాన్సీ చాలా గ్రాండ్ గా ఉందండి. నేవీ బ్లూ కలర్, ఇక్కడ అంతా కూడా డ్రాప్ బుట్ట ఇచ్చి బిగ్ బార్డర్, కంచి స్టైల్లో బిగ్ బార్డర్ తీసుకున్నారు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందమ్మా. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా single colour single design sarees మా. ఇది ఆఫర్లో ఇస్తున్నాను.
ఓకే,
సింగిల్ శారీ వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే అమ్మా.
1250.
ఓన్లీ 1250.
చాలా వచ్చాయండి డిజైన్స్ అన్ని. ఏదైనా కూడా 1250. సింగిల్ సింగిలే ఉన్నాయంట, మళ్ళీ ఇవి రిపీట్ అయితే అవ్వవేమో ఇంకా.
ఇవన్నీ కూడా 2500 నుంచి 3000 వరకు సేల్ చేసిన వెరైటీ మా ఇది. ఇప్పుడు మాత్రం ఆఫర్లో ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమ్మా ఇది.
టిష్యూ పట్టు
లెంత్ పార్ట్ వచ్చేసి కంచి పార్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకి బ్రోకెట్ డిజైన్. పై పార్ట్ కూడా చిన్న బార్డరే, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500.
1500 రూపీస్ ఓన్లీ అండి. ఇవన్నీ కూడా మీ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్,
మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్.
చాలా గ్రాండ్గా ఉంటాయండి. 1500 మనకి ఇంకా బయట 3000, 3500 అలాంటి ప్రైస్లో అయితే ఉంటాయి.
ఇవి వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా కొన్ని తక్కువే ఉన్నాయి. ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆర్ని పట్టుమా ఇది.
నెక్స్ట్ ఆర్ని పట్టు.
చూడండి,
ఆర్నీలో మనకి ఏంటంటే ఇట్లా జరీ లైన్స్ స్ట్రైట్ గా ఇచ్చారండి, మొత్తం నిండుగా ఇచ్చారు. బార్డర్ ఇది
బార్డర్ కంచి బార్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇది శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి.
1800.
శారీ కూడాను బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుందండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టు ఇది.
ధర్మవరం పట్టులో కంచి స్టైల్ అండి, మొత్తం ట్రెడిషనల్ వేలో అన్నమాట.
కంచి స్టైల్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఇది క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. చూడండి, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ సారీ కాంట్రాస్ట్ ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది.
Plain, contrast plain.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే అండి.
ఇవే కాకుండా మీరు షాప్ విజిట్ చేస్తారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి వెడ్డింగ్ శారీస్ వరకు. చూడండి, షాప్ విజిట్ చేసి కూడా మీరు క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది ప్యూర్లీ హోల్సేల్ అండి. ఇది వచ్చేసి
పట్టులో ఇంకొక వెరైటీ
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బ్రోకెట్ వస్తుందండి. లెంత్ బార్డర్ వచ్చేసి
చూసారు కదా, ఇట్లా అక్కడ సిల్వర్ జరీ తీసుకున్నారు మిడిల్ పార్ట్ లో, పైన బార్డర్స్ అన్ని కూడా గోల్డ్ జరీతో ఇచ్చారు.
గోల్డ్ గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2650 అండి.
2650.
చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి సారీస్ ఇవి.
డిజైన్స్ చూడండి, మీనాకరీ వీవింగ్ తో బార్డర్ కూడా మనకి మీనా వీవింగ్ తో అట్లా వెరైటీస్ వచ్చాయి.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమ్మా. ఇది
టిష్యూ పట్టులో చూడండి, కలర్ కూడా లైట్ పింక్ కలర్ లో ఇచ్చి యాంటిక్ సిల్వర్ జరీ, గోల్డ్ జరీ అట్లా తీసుకున్నారు. బాగుంది కలర్.
క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. అది టిష్యూ అనగానే స్టిఫ్ అనుకుంటారు, చాలా స్మూత్ ఉంటుంది.
ఇట్లా
గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
పళ్ళు.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఇట్లా ఉంటుంది, గ్యాప్ అనేది ఉండదు.
ఓకే,
చాలా రిచ్ లుక్ ఉంటాయి మా శారీస్ అన్ని కూడాను. ఇది కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800 అండి.
2800.
మార్కెట్లో 5000 వరకు సేల్ చేసిన వెరైటీ మా ఇది. చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. బార్డర్ ఏ కలర్లో ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 2800. ఇది వచ్చేసి ప్యూర్ కంచి పట్టుమా ఇది. చూడండి,
ప్యూర్ కంచి పట్టు అండి. Red and green colour combination, bridal sari అన్నమాట. చాలా బాగుంది అండ్ చాలా లైట్ వెయిట్ లో కూడా వచ్చింది.
లైట్ చాలా స్మూత్ కూడా ఉంటుంది మా ఇది.
అవునండి.
పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలాగా ఉంటుందండి.
ఓకే,
కటింగ్లో మాత్రం కొంచెం గ్యాప్ ఉంటుంది, పావు మీటర్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఈ కలర్ అయితే డిఫరెంట్.
కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేశారంటే వీటిలో బ్రైడల్ శారీస్లో నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అలానే సిల్క్ మార్క్ కూడా అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 10,500 అండి.
10,500 రూపీస్లో వస్తాయి చూడండి.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ ఇది, పవర్లూమ్ కాదు.
సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ ఇలా ఉంటాయి.
ఓన్లీ శాంపుల్ మాత్రం ఇన్ పీసెస్ చూపించండి. షాప్ విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి.
ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ చాలా ఉంటుందండి. ప్రజెంట్ ఇవి ఆఫర్లో 10,500లో ఇస్తున్నారు. ఇంకా మార్కెట్ వాల్యూ మీకు తెలిసిందే కదా. సో మనకి ప్యూర్ పట్టు కావాలన్నా, లేదంటే తక్కువ ప్రైస్లో పట్టు చీరలు కావాలన్నా, లేదు ఫ్యాన్సీలో కావాలి అన్నా ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. LB Nagar LPT మార్కెట్లో స్టోర్ అయితే ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.